ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. రెండవ దిన వృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఇక్కడ దేవుని ఆత్మ ఓబేదు కుమారుడైన అజర్యా మీదకి వచ్చినప్పుడు ఆసా రాజుతో ఇక్కడ ప్రవచనం ఎత్తి ఈయన చెప్పుచున్నాడు. ఏమని అంటే, ఆసా, యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినండి. మీరు యెహోవా పక్షం వారైన ఎడల ఆయన మీ పక్షం నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. నిజమైన దేవుడైనను ఉపదేశము చేయు యాజకులైనను ధర్మశాస్త్రమైన చాలా దినములు ఇజ్రాయేలుకు లేకుండా పోవును. అంటే దేవుని మాటను మీరు వింటే దేవుడు కార్యం జరిగిస్తాడు. మీరు దేవుని విసర్జిస్తే, దేవుని పక్షంగా మీరు మళ్ళితే ఆయన మీ పక్షంగా మళ్ళుతాడు. విసర్జిస్తే మిమ్మల్ని కూడా విసర్జిస్తాడని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. మరి మీరు మీ ఎడల దేవుడు కార్యం జరిగించబోతున్నాడు అని చెప్పినప్పుడు ఆసా ఆ మాటలు విని ఉన్నప్పుడు, ఆ ప్రవచనం ఎత్తి ఆ మాటలను వినినప్పుడు ఆయన ధైర్యం తెచ్చుకుంటాడు. ధైర్యం తెచ్చుకొని ఆ పట్టణంలో ఉన్న అన్ని విగ్రహాలన్నిటినీ తీసివేసి దేవునికి ఒక బలిపీఠంని కట్టి స్థాపిస్తాడు. ఆయన ప్రజలకు అక్కడ నెమ్మది కలుగుతుంది. మరి మీరు దేవుని పక్షంగా దేవుణ్ణి వైపు తిరిగినట్లయితే ఆయన మీకు దొరుకుతాడు. ఆయనను విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షం అవుతాడు. దేవుడు మీ ఎడల కార్యం జరిగించునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం తండ్రి ప్రభా. నీ బిడ్డలు నీ వైపు తిరిగి నిన్ను ఆశ్రయించే వారుగా వారిని నిలబెట్టుకోమని, వారికి నెమ్మదిని ధైర్యము దయచేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.